వినాయక నవరాత్రుల సందర్భంగా జగిత్యాల జిల్లాకు చెందిన ప్రముఖ కళాకారుడు, గిన్నిస్ బుక్ అవార్డు గ్రహీత డాక్టర్ Gurram Dayakar తనదైన శైలిలో ప్రత్యేకతను చాటుకున్నారు. గుండు పిన్నుపై గణపతి చేతిలో బ్రహ్మోస్ మిజైల్ పట్టుకున్నట్లు రూపొందించారు. ప్రతి సంవత్సరం ఒకే ప్రత్యేకమైన గణపతిని తయారు చేస్తూ ఉంటాడు. ఈ ఏడాది ఆపరేషన్ సింధూర్కు గుర్తుగా గుండు పిన్నుపై గణపతితో చేతిలో బ్రహ్మోస్ మిజైల్ పట్టుకున్నట్టు తయారు చేశానని, దీన్ని అమరులకు అంకితమిస్తున్నానంటున్న గుర్రం దయాకర్తో మా జగిత్యాల జిల్లా ప్రతినిధి Bandi Ravinder face to face.
ప్రముఖ Guinness Book of World Record award గ్రహీత అయినటువంటి Gurram Dayakar గారు ఈ సంవత్సరం కూడా వినాయక చవితికి ఏదైతే బ్రహ్మోస్ సంబంధించినటువంటి క్షిపణి ఏదైతే ఉందో దాన్ని గణపతి చేతిలో పట్టుకునే విధంగా తయారు చేశారు. సో మనతో పాటు దయాకర్ గారు ఉన్నారు. సో ఆయన మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా మీరు బ్రహ్మోస్ని వినాయకుడి చేతిలో పట్టుకోవడానికి గల కారణం ఏంటి అసలు?
శత్రుదేశం ఎప్పుడైతే మన అమాయక పౌరుల్ని చంపారో ఆ సందర్భంలో మన గవర్నమెంట్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా చేపట్టిన ఏదైతే మిషన్ ఉందో దాని లోపల బ్రహ్మోస్ మిసైల్ను వాడారు శత్రుదేశంపై. అప్పుడు ఆ వాడిన మిసైల్ ప్రతి ఒక్కటి సక్సెస్ అయింది. దాన్ని దేశ విదేశాల్లో కూడా చాలామంది గుర్తించారు. అలాంటి టెక్నాలజీతో మన మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఈ బ్రహ్మోస్ మిసైల్ తయారు చేయడం, అది సక్సెస్ కావడం నిజంగా మన దేశానికే గర్వకారణం. కాబట్టి నేను ప్రతి సంవత్సరం గణపతి నవరాత్రుల సందర్భంగా ఏదో ఒక ప్రత్యేకమైన, పోయినసారి నేను కరకపూసపై గణపతి, అంతకుముందు చంద్రయాన్ సక్సెస్ అయింది ఆ టైంలో గుండు పిన్నుపై గణపతి, అలాగే చంద్రమండలం, రోవర్ ఏదైతే అక్కడ దిగిందో అది, అవన్నీ తయారు చేశాను. అయితే ఈసారి ప్రత్యేకంగా ఉండాలని గుండు పిన్నుపై గణపతి, అలాగే అతని చేతిలో పట్టుకున్నట్టు బ్రహ్మోస్ మిసైలు. ఈ మిసైలు నేను తయారు చేసింది ఎంత చిన్నదంటే మన వెంట్రుక కూడా కొంచెం పెద్దగానే అనిపిస్తుంది. అంత చిన్న పరిమాణంలో ఆ బ్రహ్మోస్ మిసైల్ తయారు చేయడం, అలాగే దానిపైన పేరు కూడా రాయడం, అలాగే మన జాతీయ జెండా కూడా దించడం, అంత చిన్నగా నేను నా కళతో భారతదేశ ప్రజలకు ఇది చూపించాలి ఈసారి కంపల్సరీ అని పన్నెండు గంటలు కష్టపడి, మరి దీనికి నేను నైలాన్, పెన్సిల్ కలర్లు, ఇతర కొన్ని పదార్థాలు వాడి తయారు చేశాను. నిజంగా ఇలాంటి అద్భుతమైన గణపతి ఇదివరకు ఎవరు కూడా తయారు చేయలే. అది నిజంగా నాకు గొప్పతనంగా నేను భావిస్తున్నాను.